Welcome to Clue Today News. Nagar Kurnool జిల్లా కల్వకుర్తిలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలు, సంఘాల, విద్యాలయాలపై జెండా ఆవిష్కరణ చేశారు. ప్రధాన junior first class judicial magistrate కోర్టులో 79 స్వాతంత్ర్య దినోత్సవ వేడుకను ఘనంగా జరుపుకున్నారు. Senior judge Sridevi, junior judge Kavya దగ్గరుండి ఉదయం నుండే కోర్టు ఆవరణలో వేడుకకు ఏర్పాట్లు చేయడం జరిగింది. బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది సమయపాలన పాటించి అందరూ జెండా ఆవిష్కరణ కోసం సమయానికి కోర్టు ఆవరణకు చేరుకున్నారు. అనంతరం సీనియర్ జడ్జి శ్రీదేవి మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు స్వీట్లు పంచారు. కోర్టు ఆవరణలో ఎప్పుడు నిందితులు, పోలీసులతో నిండి ఉండే కోర్టు ప్రాంగణం మొత్తం పండుగ వాతావరణం నెలకొంది.
We have no time. We have to progress over there.
Prashanth తెచ్చిన ఆర్టికల్ రాయాలి. చిన్నది రాస్తా.
పెద్దగా రాయి. అలా.
చేసుకుంటా అన్ని పూజలు వ్రతాలు చేసుకుంటాం. కానీ నాకు ఆగస్ట్ 15 అంటే కనుక, ఎందుకంటే అందరం కలిసి చేసుకుంటాం. ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ, రిలీజియన్ ఇవన్నీ పక్కన పెడితే అందరం కలిసి హ్యాపీగా కొత్త బట్టలు వేసుకొని వచ్చి చాక్లెట్స్, స్వీట్స్ తినుకొని వచ్చి, ఎందుకంటే అది ఐక్యత అనేది మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరం కూడాను ఇంత మంచిగా చేసుకునే ఉత్సవం ఏమైనా ఉంది అంటే అది ఆగస్ట్ 15 మాత్రమే నేను అనుకుంటాను. సో ఇలాంటి సందర్భంలో మన అందరం కలిసి, ఇప్పుడు మేము ఎక్కడి నుంచో వచ్చాం, ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఎక్కడికో వచ్చాం. ఇప్పుడు కల్వకుర్తిలో మాకు ఇక్కడ రాసి పెట్టింది 3 years మీరు ఆగస్ట్ 15 ఈ ఫెస్టివల్ మీరంతా ఇక్కడ చేసుకోవాలి అని. సో మాకు గత జన్మలో ఏదో అనుబంధం ఉంది కాబట్టి మీ అందరితో మేము ఆగస్ట్ 15 ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇది థర్డ్ ఇయర్ అండి, చాలా సక్సెస్ఫుల్గా బాగా జరిపాము. ఇక మనం స్వతంత్ర దినోత్సవం కోసం చెప్పుకుంటే కనుక 78 ఏళ్ళ నుంచి చాలా వరకు మనం అభివృద్ధినే చూసాం. At the same time pros cons అనేవి ఉంటాయి ప్రతి దగ్గర కూడా. ఒక మనిషి మంచోడు చెడ్డోడు అంటేనే ఒక మనిషి అవుతాడు, లేదు మంచోడు అంటే స్టేజ్గా ఏ హిమాలయాస్లోనే ఉంటాడు. సో ఒక భారతదేశంలో చాలా అభివృద్ధి చెందామంటే అట్ the same time మనకి ప్రో కాన్స్ ఇవి ఉంటాయి, నెగిటివిటీస్ అంటే కొంచెం ఈ పిల్లలు డ్రగ్స్ అలవాటు, అది ఈ మధ్య మనం చూస్తున్నాం. దాన్ని మనందరం కలిసికట్టుగా దాన్ని నిర్మూలించాలి. అలాగే ఎటువంటి చెడు దారులు కూడా పిల్లలు వెళ్లకుండా మనం నిర్మూలించాలి. అలాంటి దాంట్లో మనం ముందు ముందు ఉండాలి. రెస్పెక్టివ్ ఆఫ్ మనం మంచి పొజిషన్లో ఉన్నాం కాబట్టి ఈరోజు మనకు అందరూ వచ్చి రెస్పెక్ట్ ఇస్తున్నారు. మనం పిల్లలకి వెళ్ళి చెప్పాలి, ఇప్పుడు ఇలాంటి పిల్లలకి ఈరోజు మీరు ఇలా ఉంటారమ్మా, మేము కూడా అలాంటి స్టేజ్ నుంచి ఇక్కడికి వచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అది నేర్పించే ప్రతి ఒక్కరికి బాధ్యత అనేది ఉంది. అంటే మనం బాగున్నాం, మిగతా వాళ్ళు బాగుండాలని ఉంటే కనుక డెఫినెట్లీ ఇండియా అనేది నెంబర్ 1 కంట్రీ అవుతుందండి వరల్డ్లో. Thank you so much.